SMD soldering అనగానే మనలో చాలామంది భయపడుతూ ఉంటాం కదా! కానీ మోడర్న్ Electronics లో 99% SMD కాంపోనెంట్సే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ Arduino బోర్డ్ కనుక తీసుకున్నట్టయితే దీని మీద Microcontroller and connectors తప్ప మిగిలినవన్నీ కూడా SMD కాంపోనెంట్సే. అలాగే ఈ Raspberrypi బోర్డు మీద కూడా కనెక్టర్స్ తప్ప మిగిలినవన్నీ కూడా SMD కాంపోనెంట్సే. ఈ బోర్డ్సే కాదు, మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్, టీవీస్ అన్నిటిలో కూడా 99% SMD కాంపోనెంట్సే ఉంటాయి. సో మనం అంటే ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ SMD soldering ఎలా చేయాలన్నది ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే, అందులో డౌటే లేదు. అందుకోసమే ఈ వీడియోలో SMD soldering ఎలా చేయాలి, SMD soldering కోసం ఏమేమి టూల్స్ కావాలి, ఫ్లక్స్ ఎలా యూస్ చేయాలి, సోల్డర్ పేస్ట్ ఎలా యూస్ చేయాలి, హాట్ ఎయిర్ గన్ ఎలా యూస్ చేయాలి, ఇవంతా కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే SMD సోల్డరింగ్లో మనం ఎటువంటి టెక్నిక్స్ ఫాలో అవ్వాలి, డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్, మనం రెగ్యులర్గా చేసే కామన్ మిస్టేక్స్ అన్నీ కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక సింపుల్ 2 పిన్ కాంపోనెంట్స్ నుంచి మొదలుపెట్టి 100 పిన్స్ ఉన్న ఒక మైక్రో Processor వరకు కూడా ఎలా సోల్డర్ చేయాలో చేసి చూపిస్తాను. ఓకే, సో ఇంకా మనం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi guys, welcome back to another video. నా పేరు బాలకిషోర్. నేను యూఎస్ఏలో మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి లాస్ట్ 10 ఇయర్స్గా ఎలక్ట్రికల్ డిజైన్ Engineer లాగా వర్క్ చేస్తున్నాను. ఈ ఛానల్లో Electrical Engineering అలాగే Electronics ఇంజనీరింగ్లో ఉండే కాంప్లెక్స్ టాపిక్స్ అన్నింటినీ కూడా సింపుల్గా బ్రేక్ డౌన్ చేసి మీరందరూ నేర్చుకోవడానికి హెల్ప్ చేస్తాను. మీరు కనుక Electrical Engineering గురించి ఇంకా నేర్చుకోవాలి అనుకుంటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Safety, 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 safety first. Guys, మీ అందరికీ తెలుసు Electrical Engineering అంటేనే ఒక రిస్కీ ఫీల్డ్. అందులోనూ సోల్డరింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే మన సోల్డరింగ్ ఐరన్ 500 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు కూడా హీట్ అవుతుంది అనమాట. సో దాన్ని మీరు చేతులతో పట్టుకున్నా లేకపోతే బట్టల మీద వేసుకున్నా కానీ చేతులు కాలటం, బట్టలు కాలటం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో ఫైర్ యాక్సిడెంట్స్ కూడా జరుగుతాయి. సో జాగ్రత్తగా ఉండండి. అది టిప్ నెంబర్ 1. టిప్ నెంబర్ 2 వచ్చేసి మనం సోల్డరింగ్ చేసేటప్పుడు ఫ్లక్స్ కాలుతున్నప్పుడు స్మోక్ బయటకు వస్తుంది. ఆ స్మోక్ పీల్చడం వల్ల పెద్దగా హెల్త్ ఇష్యూస్ ఏమీ రావు, కానీ అన్ఈజీగా ఫీల్ అవటం, హెడ్ ఏక్స్ రావడం, అలాగే కళ్ళు తిరగటం ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటుంది. సో ఆ స్మోక్ని డైరెక్ట్గా పీల్చకండి. ఎంత వీలైతే అంత బాగా వెంటిలేషన్ ఉన్న రూమ్లోనే సోల్డర్ చేయండి. లేకపోతే soldering fan, exhaust fans, ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ యూస్ చేయండి. ఇంకా మీకు ఆ స్మోక్ని అది గుంజేసుకుంటుంది. ఓకే, టిప్ నెంబర్ 3 వచ్చేసి హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే సోల్డరింగ్ ప్రాసెస్లో వాడే సోల్డర్లో లెడ్ అనే ఒక కెమికల్ ఉంటుంది అనమాట. Lead is very dangerous to health. దాన్ని ఆ లెడ్ని చేత్తో పట్టుకున్నంత మాత్రాన పెద్ద రిస్క్ ఏమీ కాదు. కానీ మనం చేసే మిస్టేక్ ఏంటి అని అంటే ఆ సోల్డర్ని అంటే ఆ లెడ్ని చేత్తో పట్టుకుని ఆ తర్వాత ఆ చేతుల్ని ఫింగర్స్ని తీసుకుని వచ్చి కళ్ళలోనో ముక్కులో నోట్లో పెట్టుకుంటాం కదా, అలా మన బాడీలోకి ఆ లెడ్ ఎంటర్ అవుతుంది అనమాట. సో అందుకోసమే సోల్డరింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా హ్యాండ్స్ని ఇలా ఫేస్కి టచ్ చేసుకోకండి. అలాగే సోల్డరింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎంత వీలైతే అంత చేతికి గ్లౌజెస్ వేసుకోండి. గ్లౌజెస్ వేసుకుంటే మనకి అదొక ఎక్స్ట్రా లేయర్ ఆఫ్ సేఫ్టీ కదా. అండ్ కళ్ళకి గ్లాసెస్ పెట్టుకోండి, ఒక ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ పెట్టుకోండి. ఎందుకంటే మనం సోల్డరింగ్ చేసేటప్పుడు ఇందులో ఉన్న ఫ్లక్స్ కొన్ని కొన్నిసార్లు బాగా హీట్ అవటం వల్ల స్ప్లాష్ అవుతుంది అనమాట, చిందుతుంది. అలా చిందిన ఫ్లక్స్ వచ్చి మన కళ్ళల్లో పడ్డదనుకోండి, ఇంకా తెలుసు కదా, I damage అవ్వడము, డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఎంత ఫేస్కి గ్లాసెస్ పెట్టుకోండి. అలాగే if possible face mask కూడా పెట్టుకోండి. ఆ స్మోక్ని ఎక్కువగా పీల్చకుండా ఆ ఫేస్ మాస్క్ అనేది మనల్ని కొంచెం ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. మంచి సోల్డరింగ్ అచీవ్ చేయాలి అంటే మన దగ్గర మంచి సోల్డరింగ్ టూల్స్ కూడా ఉండాలి కదా. సో ఇప్పుడు మీకు SMD soldering కోసం ఏమేమి టూల్స్ కావాలో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గైస్, ఈ వీడియో సోల్డరింగ్ గురించి కాబట్టి ఏమేమి టూల్స్ కావాలో చాలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్లో ఆల్రెడీ ఏమేమి టూల్స్ కావాలి, ఆ టూల్స్ని ఎలా పర్చేస్ చేయాలి, ఎటువంటి స్పెసిఫికేషన్స్ చూడాలని చాలా డీటెయిల్ వీడియో చేశాను. మీకు కనుక ఇంట్రెస్ట్ కనుక ఉంటే వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. సో మనకు ఫస్ట్ SMD soldering కోసం ఖచ్చితంగా కావాల్సింది ఏంటి? ఒక సోల్డరింగ్ ఐరన్ అనమాట. ఎంత వీలైతే అంత హై క్వాలిటీ సోల్డరింగ్ ఐరన్ అనేది పర్చేస్ చేయండి. హై క్వాలిటీ అనగానే మినిమం 25 వాట్స్ ఉండాలి. అండ్ ఒక థర్డ్ పార్టీ అప్రూవ్ చేసిన సోల్డరింగ్ ఐరన్స్ అయితే చాలా సేఫ్టీ ఉంటుంది అనమాట. అంటే థర్డ్ పార్టీస్ అంటే UL, CSA, TUV అని చెప్పి థర్డ్ పార్టీ ల్యాబ్స్ ఉంటాయి అనమాట. అవి కనుక అప్రూవ్ చేసిన సోల్డరింగ్ ఐరన్స్ అయితే హై క్వాలిటీ ఉంటాయి, సేఫ్టీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. టెంపరేచర్ కంట్రోల్ చేయగలిగే సోల్డరింగ్ ఐరన్ పర్చేస్ చేయండి. టెంపరేచర్ కనుక కంట్రోల్ చేయలేకపోతే PCB boards damage అవుతాయి, అలాగే PCB కాంపోనెంట్స్ కూడా హై టెంపరేచర్ వల్ల డ్యామేజ్ అవుతాయి అనమాట. సో టెంపరేచర్ కంట్రోల్ చేయగలిగే ఒక సోల్డరింగ్ స్టేషన్ పర్చేస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిప్స్ అనమాట. SMD soldering అనేది చాలా యాక్యురేట్గా చేయాలి కాబట్టి ఈ టిప్స్ ఎంత సన్నటి టిప్స్ మన దగ్గర ఎంత షార్ప్ టిప్స్ ఉంటే అంత బెటర్ అనమాట. మోస్ట్లీ నేనైతే కానికల్ షేప్లో షార్ప్గా ఉన్న ఒక సోల్డరింగ్ టిప్ వాడతాను, మీరు కూడా వీలైతే అదే వాడండి. నెక్స్ట్ మనకు కావాల్సింది సోల్డర్ కదా, సోల్డర్ వైరు. ఈ సోల్డర్ వైర్లో రెండు రకాల సోల్డర్ వైర్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి లెడెడ్, ఒకటేమో లెడ్ ఫ్రీ అనమాట. నేనైతే లెడెడ్ సోల్డరే వాడతాను. ఎందుకు అనంటే లెడెడ్ సోల్డర్కి మెల్టింగ్ పాయింట్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఎంత మెల్టింగ్ పాయింట్ తక్కువ ఉండటం వల్ల సోల్డరింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అందుకే నేను లెడ్ ఉన్న సోల్డర్ వాడతాను. ఇక్కడ నా దగ్గర ఉన్నదైతే SN63 PB37 అనమాట. SN63 అంటే దాంట్లో టిన్ 63% ఉంది, PB37 అంటే అందులో లెడ్ 37% ఉంది అనమాట. అండ్ నేను మళ్ళీ ఈ సోల్డర్లోనే రొసిన్ కోరే సోల్డరే వాడతాను. అంటే దీంట్లో రొసిన్ ఫ్లక్స్ ఉందన్నమాట. ఫ్లక్స్ ఉంటే నేను సోల్డరింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది కదా, అందుకోసమే ఫ్లక్స్ ఉన్న సోల్డరే వాడతాను. అండ్ ఎంత సన్నడిది వీలైతే అంత సన్నది పర్చేస్ చేయండి. ఇప్పుడు నేను వాడేది వచ్చేసి 0.5 మిల్లీమీటర్ డయామీటర్ ఉన్న సోల్డర్ వాడుతున్నాను. మీరు ఇంకంతకన్నా సన్నది దొరికితే అది కూడా వాడండి. ఇప్పుడు సోల్డరింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ మనకు ఖచ్చితంగా కావాల్సింది ఫ్లక్స్. మీ దగ్గర కనుక ఫ్లక్స్ కనుక లేకపోతే సోల్డర్ చేయడం ఆపేసేయండి. ఫ్లక్స్ కొనుక్కున్న తర్వాత మాత్రమే సోల్డరింగ్ అనేది మొదలు పెట్టండి. ఎందుకంటే మెటల్స్ హీట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ మెటల్స్ పైన ఒక ఆక్సైడ్ లేయర్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ఆక్సైడ్ లేయర్ ఉంటే సోల్డరింగ్ చేయలేము, రెండు మెటల్స్ అంటుకోమన్నమాట. సో ఆ ఆక్సైడ్ లేయర్ని రిమూవ్ చేయడం కోసం మనం ఫ్లక్స్ను వాడతాం. ఫ్లక్స్ ఒక రకమైన యాసిడ్ అనమాట. ఈ ఫ్లక్స్ని కనుక మెటల్స్ మీద అప్లై చేసి హీట్ చేస్తే ఆక్సైడ్ లేయర్ అన్నదాన్ని రిమూవ్ చేస్తుంది. So flux is very important.
నెక్స్ట్ వచ్చేసి సపోజ్ మీరు ఏదైనా సోల్డరింగ్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ చేశారనుకోండి, ఆ ఎక్స్ట్రా సోల్డర్ని ఆ మిస్టేక్ని రిమూవ్ చేయాలన్నా కరెక్ట్ చేయాలన్నా మన దగ్గర డీసోల్డరింగ్ విక్ అనేది కావాలన్నమాట. కొంతమంది విక్ అంటారు, కొంతమంది దీన్ని కాపర్ బ్రైడ్ అంటారు, ఏదైనా కావచ్చు. బట్ డీసోల్డరింగ్ చేయాలన్నా మిస్టేక్స్ని కరెక్ట్ చేయాలన్నా ఇదైతే ఖచ్చితంగా ఉండాలి మన దగ్గర. నెక్స్ట్ SMD సోల్డరింగ్లో బాగా యూజ్ చేసేది వచ్చేసి హాట్ ఎయిర్ గన్ను. చాలామంది ఏం చేస్తారంటే హెయిర్ని డ్రై చేయడం కోసం యూజ్ చేసే హాట్ ఎయిర్ గన్స్ని యూజ్ చేయొచ్చు కదా అని అనుకుంటుంటారు. అది యూజ్ చేయలేము, ఇంపాసిబుల్. SMD Soldering కోసం సపరేట్గా ఇలాంటి హాట్ ఎయిర్ గన్స్ ఉంటాయి అనమాట. మీరు మార్కెట్లోకి వెళ్ళి Amazonలో కానీ ఈబేలో కానీ చూసినట్టయితే మీకు దొరుకుతుంది. హాట్ ఎయిర్ గన్ ఖచ్చితంగా కావాలి. హాట్ ఎయిర్ గన్తో సోల్డర్ చేయాలంటే మన దగ్గర ఖచ్చితంగా సోల్డర్ పేస్ట్ అనేది కావాలన్నమాట. నా దగ్గర అయితే పేస్ట్ ఇలా ఒక సిరింజ్ ఫామ్లో ఉంది. సిరింజ్ ఫామ్లో ఉంటేనో ఎంత పేస్ట్ కావాలో అంతా ఇలా ఒత్తి పెట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది కాబట్టి ఇలా ఒక సిరింజ్ ఫామ్లో పేస్ట్ కొనుక్కున్నాను. ముఖ్యంగా దీంట్లో ప్రాబ్లం ఏంటి అని అంటే ఇది కొంచెం హీట్ తగిలినా కానీ గడ్డగట్టిపోద్ది. సో స్టోర్ చేసుకునేటప్పుడు కొంచెం చల్లగా ఉన్న ప్రదేశాల్లో స్టోర్ చేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి సోల్డరింగ్ ప్రాసెస్లో బాగా యూజ్ అయ్యేది వచ్చేసి ఐసోప్రొపిన్ ఆల్కహాల్. ఎందుకనంటే మనం సోల్డర్ చేసేటప్పుడు దాని మీద ఎక్స్ట్రా ఫ్లక్స్ అప్లై చేస్తాం కదా, ఆ ఎక్స్ట్రా ఫ్లక్స్ని రిమూవ్ చేయాలి అని అంటే మనకి ఆల్కహాల్ అన్నది కావాలన్నమాట. ఎందుకు ఆల్కహాలే కావాలి అంటే ఆల్కహాల్ చాలా బాగా క్లీన్ చేస్తుంది, అలాగే ఇది ఎయిర్ తగంలోనే చాలా ఫాస్ట్గా ఎవాపరేట్ అయిపోద్ది కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది. సో మినిమం 90% ఐసోప్రొపిన్ ఆల్కహాల్ అయితే వాడండి, అంతకన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు, మనం డ్రింక్ చేసే ఆల్కహాల్ పనికిరాదు. సో ఖచ్చితంగా మినిమం 90% ఆల్కహాలే పర్చేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి SMD సోల్డరింగ్లో ఖచ్చితంగా ఖచ్చితంగా కావాల్సింది వచ్చేసి ట్వీజర్స్ అనమాట. చాలామంది ఏం చేస్తారు అని అంటే దానికో దీనికో ఫ్రీగా వచ్చిన ట్వీజర్స్ వాడుతుంటారు. అవి లో క్వాలిటీ ట్వీజర్స్, చాలా ఈజీగా బెండ్ అయిపోయి వంకర పోతుంటాయి. దాంతో సోల్డరింగ్ కొంచెం కష్టమవుతుంది. కొంచెం డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, కొంచెం మంచి ట్వీజర్స్ కొనుక్కోండి. నేనైతే నా దగ్గర ఒక ఐఫిక్స్ కంపెనీ వాడుతున్నాను, హై క్వాలిటీ, మీరు కూడా వీలైతే అదే కొనుక్కోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెల్పింగ్ హ్యాండ్స్. ఇప్పుడు మనం సోల్డర్ చేసేటప్పుడు మన PCB బోర్డ్స్ని హోల్డ్ చేయడానికి ఏదో ఒకటి కావాలి కదా. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతాయి. ఇలా అలిగేటర్ క్లిప్స్లో దొరుకుతాయి, మ్యాగ్నెటిక్ హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయి, లేకపోతే ఇలా చేత్తోనే టైట్ చేసేవి ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి అనమాట. మీరు Amazonలోకి వెళ్ళి కనుక చూస్తే చాలా రకాలు దొరుకుతాయి. సో ఈ హెల్పింగ్ హ్యాండ్స్ కనుక ఉంటే చాలా యూస్ అవుతుంది. మనం సోల్డర్ చేసేటప్పుడు మన సోల్డరింగ్ టిప్ని క్లీన్ చేయడం కోసం ఇలా కాపర్ బ్రైడ్స్ లేదా బ్రాంజ్ బ్రైడ్స్ కానీ, లేకపోతే అదే వాటర్ తోటి క్లీన్ చేయాలి అంటే ఇలాంటి స్పాంజెస్ ఇలాంటివి కూడా వాడుతూ ఉంటారు. ఇవన్నీ ఎన్ని ఉంటే అంత అడ్వాంటేజ్ అనమాట. సోల్డరింగ్ చాలా ఈజీ అవుతుంది. వీటిలో కొన్ని ఉన్నా లేకపోయినా పెద్ద పర్వాలేదు, బట్ వీలైతే ఇవన్నీ కూడా పర్చేస్ చేయండి. ఓకే, ఫస్ట్ మనం ఒక 2 పిన్ రెసిస్టర్స్ని ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. ఇవి వచ్చేసి 1210 సైజ్ Resistors అనమాట. దానికోసం ఫస్ట్ PCB మీద ఆ కాంపోనెంట్స్ ప్యాడ్స్ మీద ఫ్లక్స్ అప్లై చేస్తాను. ఎందుకు ఫ్లక్స్ అప్లై చేస్తున్నాను అంటే ఫ్లక్స్ అప్లై చేయడం వల్ల సోల్డరింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఆ తర్వాత ట్వీజర్ తోటి జాగ్రత్తగా ఆ కాంపోనెంట్స్ని తీసుకుని ఆ ప్యాడ్స్ మీద ప్లేస్ చేసుకోండి, ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఫ్లక్స్ అప్లై చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కాంపోనెంట్స్ కదలకుండా ఫ్లక్స్ కంటకపోతాయి అనమాట. సోల్డరింగ్ చేయడం కూడా ఈజీ అవుతుంది. నెక్స్ట్ సోల్డరింగ్ చేసేటప్పుడు కాంపోనెంట్ కదలకుండా ఉండటం కోసం ట్వీజర్ తోట కాంపోనెంట్స్ని గట్టిగా పట్టుకుంటాను. ఇలా పైనుంచి పట్టుకుని ఒకవైపు సోల్డర్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా సోల్డరింగ్ ఎంత ఈజీగా ఫ్లో అవుతుందో ఫ్లక్స్ ఉండటం వల్ల. తర్వాత సెకండ్ కాంపోనెంట్ కూడా సిమిలర్గానే ట్వీజర్ తోటి పైనుంచి పట్టుకొని కదలకుండా ఒకవైపున సోల్డర్ అప్లై చేస్తాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ సోల్డర్ చేసిన తర్వాత సోల్డరింగ్ ఐరన్ రిమూవ్ చేసిన ఒక 1 or 2 seconds తర్వాత మాత్రమే ట్వీజర్ని రిమూవ్ చేయాలి. సో that అప్పటికి సోల్డర్ గడ్డగట్టిపోయింది కాబట్టి కాంపోనెంట్ కదలదు. ఇప్పుడు సెకండ్ సైడ్ వెళ్ళి కూడా రెండో వైపు సోల్డర్ అప్లై చేసేసుకోండి. చూస్తున్నారు కదా సోల్డరింగ్ ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఆల్కహాల్లో డిప్ చేసిన ఒక బ్రష్ తీసుకొని మంచిగా స్క్రబ్ చేయండి. ఎక్స్ట్రా ఫ్లక్స్ అంతా కూడా కదిలిపోయే ఊడిపోయేలాగా వెళ్ళిపోయేలాగా. చూస్తున్నారు కదా ఎంత షైనీ షైనీగా ఉన్నాయో మన జాయింట్స్. ఇప్పుడు ఒక పేపర్ నాప్కిన్ కానీ లేకపోతే క్లాత్ కానీ తీసుకుని ఆ ఎక్స్ట్రా ఆల్కహాల్ అంతా కూడా రిమూవ్ చేసేయండి. నేను ఆల్కహాల్ అంతా కూడా తుడిచేసేయండి. వావ్, చూస్తున్నారా మన సోల్డర్ జాయింట్స్ ఎంత షైనీ షైనీగా ఎంత కరెక్ట్గా ఉన్నాయో. ఇప్పుడు అంతకన్నా చిన్న components 06, 03 and 04, 02 size resistor ఒక Capacitor ని ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ సిమిలరే. ఫస్ట్ ప్యాడ్స్ మీద ఫ్లక్స్ అన్నది అప్లై చేయండి. తర్వాత ట్వీజర్ తీసుకుని జాగ్రత్తగా కాంపోనెంట్స్ని ఆ ప్యాడ్స్ మీద ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా తీసుకుని జాగ్రత్తగా ప్లేస్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇంకా కాంపోనెంట్స్ కదలకుండా ఉండటం కోసం నా లెఫ్ట్ హ్యాండ్ తోటి ట్వీజర్ తోటి ఆ కాంపోనెంట్స్ని పట్టుకొని, ఇవి చిన్నవి కదా పైనుంచి నొక్కి పట్టించడం కష్టం, అందుకే సైడ్ నుంచి పట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒకవైపున ఒక సైడ్న సోల్డర్ అప్లై చేస్తాను. చూసారా ఫ్లక్స్ ఉండటం వల్ల సోల్డర్ ఎంత నైస్గా ఫ్లో అయిందో, కాంపోనెంట్ కూడా కరెక్ట్గా ఎలా అయింది. ఇప్పుడు సిమిలర్ ప్రాసెస్లోనే సెకండ్ కాంపోనెంట్ని కూడా చేస్తాను. దాన్ని కూడా సైడ్ నుంచి జాగ్రత్తగా ఇలా పట్టుకొని ఒకవైపున సోల్డర్ అన్నది అప్లై చేస్తాను. ఇప్పుడు ప్రాసెస్ సేమ్. నెక్స్ట్ ఇంకా మనం ట్వీజర్ తోటి పట్టుకోవాల్సిన అవసరం లేదు. సెకండ్ వైపుకి కూడా వెళ్ళి సెకండ్ వైపును కూడా సోల్డర్ అప్లై చేస్తాను. నేను రైట్ హ్యాండ్ రావటం వల్ల కొంచెం లెఫ్ట్ సైడ్ అన్నది సోల్డర్ అప్లై చేయడం కష్టంగా ఉంది, అందుకే కొంచెం స్లోగా చేస్తున్నా అప్పుడప్పుడు. ఈ వీడియో కోసం మనం కరెక్ట్గా మనకి ఇష్టం వచ్చినట్టు బోర్డుని తిప్పలేను కదా, అందుకే కొంచెం లెఫ్ట్ సైడ్ సోల్డర్ చేయడం కష్టంగా ఉంది. కొన్ని కొన్నిసార్లు సోల్డర్ సరిగా అప్లై చేయలేకపోయామని అనుకోండి, బాల్ జాయింట్స్ ఏర్పడ్డాయి అనుకోండి, ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఫ్లక్స్ అప్లై చేసుకుంటాను. కొంచెం ఎక్స్ట్రా ఫ్లక్స్ అప్లై చేసుకుని ఇంకొకసారి ఆ జాయింట్స్ని కనుక రీహీట్ చేస్తే డల్గా ఉన్న జాయింట్స్ అన్నీ కూడా షైనీ షైనీగా తయారవుతాయి. చూస్తున్నారు కదా, వావ్, అది ఎంత షైనీ షైనీగా తయారైందో.
ఇప్పుడు సిమిలర్లీ ఒకసారి దాన్ని కూడా పైన ఉన్న Resistor పీటీసీ ఫ్యూజ్ని కూడా ఇంకొకసారి రీహీట్ చేస్తాను. నాకు అది మంచిగా అనిపించడం లేదు. ఇప్పుడు ఒకసారి లెఫ్ట్ సైడ్ కూడా ఇంకొకసారి రీహీట్ చేస్తాను. నాకు ఆ జాయింట్ ఎందుకో కరెక్ట్గా ఉందని అనిపించడం లేదు. ఇంకొంచెం ఫ్లక్స్ అప్లై చేసి ఇంకొకసారి రీహీట్ చేస్తాను ఇక్కడ. ఇప్పుడు జాయింట్స్ చూడటానికి ఎక్స్ట్రా సోల్డర్ అన్నది లేకుండా షైనీ షైనీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఆల్కహాల్లో డిప్ చేసిన బ్రష్ ఒకటి తీసుకుని ఆ ఎక్స్ట్రా ఫ్లక్స్ అంతా కూడా మంచిగా స్క్రబ్ చేస్తాను ఇట్లా. మరీ ఎక్కువ ప్రెషర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు, కాంపోనెంట్స్ ఊడిపోయేలాగా లైట్గా అప్లై చేస్తే సరిపోద్ది. తర్వాత ఒక పేపర్ టవల్ కానీ లేకపోతే క్లాత్ కానీ తీసుకుని ఆ ఎక్స్ట్రా ఆల్కహాల్ అంతా కూడా రిమూవ్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా జాయింట్స్ ఎంత షైనీ షైనీ ఎంత ఉన్నాయో. ఇప్పుడు 0603 సైజ్ ఉన్న ఒక Diode ని ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ సేమ్. నేను ఎందుకు ఇన్నిసార్లు చూపిస్తున్నాను అని అంటే మీరు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇన్ని కాంపోనెంట్స్ కావాలని సోల్డర్ చేసి చూపిస్తున్నాను. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, Diode కి యానోడ్ సైడ్ క్యాథోడ్ సైడ్ అని ఉంటాయి కదా, సైడ్స్ అలైన్ అయ్యేలాగా కాంపోనెంట్ పెట్టుకోండి. ఫస్ట్ ఒకవైపు సోల్డర్ చేస్తాను. వావ్, చూసారా ఫస్ట్ టైంకి అది ఎంత మంచి సోల్డర్ జాయింట్ ఏర్పడ్డదో. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా వెళ్ళి సెకండ్ సైడ్ కూడా సోల్డర్ అప్లై చేస్తాను. నైస్. ఇప్పుడు ఇంకొక Diode కూడా సోల్డర్ చేసి చూపిస్తాను మీకు. ప్రాసెస్ సిమిలర్ ప్రాసెస్, ఎన్నిసార్లు చూపిస్తున్నాను అనుకోకండి, మీరు నేర్చుకోవాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లక్స్ అప్లై చేస్తాను, తర్వాత కాంపోనెంట్ని తీసుకుని జాగ్రత్తగా ప్యాడ్స్ మీద అలైన్ చేస్తాను. ఇప్పుడు ఒక పక్క సోల్డర్ అప్లై చేస్తున్నా. ఇంక ఇప్పుడు ఫస్ట్ వైపు సోల్డర్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ ట్వీజర్ వాడాల్సిన అవసరం లేదు. సెకండ్ వైపు కూడా సోల్డర్ అప్లై చేసేసుకుంటే సరిపోద్ది. Wow, nice. నాకైతే జాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయి అనిపించింది. సో ఇంక ఇప్పుడు ఆల్కహాల్ తోటి ఎక్స్ట్రా ఫ్లక్స్ అంతా కూడా రిమూవ్ చేసేస్తున్నాను. చూసారా జాయింట్స్ అన్నీ కూడా ఎంత మంచిగా ఉన్నాయి, ఎక్కడ కూడా కోల్డ్ జాయింట్ అనేది లేకుండా. ఇప్పుడు ఒక టాంటలం Capacitor ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. ఇది చాలామంది ఈజీ అనుకుంటారు, కానీ కొంచెం ఇక్కడ ట్రిక్ ఉంటుంది అనమాట. ఏంటంటే వేరే కాంపోనెంట్స్తో పోలిస్తే దీనికి కొంచెం హీట్ అనేది ఎక్కువ అప్లై చేయాలన్నమాట. ఎందుకంటే దాని కింద ప్యాడ్ కాంపోనెంట్ కింద ఉంటుంది కాబట్టి కొంచెం సోల్డర్ హీట్ ఎక్కువ అప్లై చేయాల్సి వస్తుంది. ఫ్లక్స్ అప్లై చేసేసి కాంపోనెంట్ని జాగ్రత్తగా ప్యాడ్ మీద అలైన్ చేసేసుకోండి. తర్వాత కాంపోనెంట్ కదలకుండా ట్వీజర్తో పట్టుకొని ఒకవైపున సోల్డర్ అప్లై చేయండి. కొంచెం హీట్ ఎక్కువ అప్లై చేయాల్సి వస్తుంది, ఎందుకంటే కింద కాపర్ ప్యాడ్ ఎక్కువ ఉండటం వల్ల కొంచెం హీట్ ఎక్కువ సార్లు అప్లై చేయాల్సి వస్తుంది. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా అప్లై చేసేసుకోండి. చాలా ఈజీ కదా, మనం చేసుకుంటూ వెళ్తుంటే చాలా ఈజీ అయిపోతుంటుంది. ఇప్పుడు ఆల్కహాల్ తోటి ఆ ఎక్స్ట్రా ఫ్లక్స్ అంతా కూడా క్లీన్ చేసేస్తాను.
నైస్. ఇప్పుడు సిమిలర్ టైప్ ఆఫ్ కాంపోనెంట్ ఇంతకుముందు చూపించిన టాంటలం Capacitor టైపే, కానీ ఇది ఒక క్రిస్టల్ ఆసిలేటర్ని మనం ప్రతి Microcontroller ప్రతి మైక్రో Processor కూడా ఒక క్రిస్టల్ ఆసిలేటర్ కావాలి కదా. సో దాన్ని ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ సేమే, అందుకే నేను కొంచెం మీకు స్పీడ్గా చూపిస్తాను. వీడియో స్పీడ్గా చేసి ఫ్లక్స్ అప్లై చేస్తాము, తర్వాత కాంపోనెంట్ పెట్టేసి ఒకవైపు సోల్డర్ చేస్తాము, తర్వాత రెండో వైపు సోల్డర్ చేసేస్తాం, తర్వాత ఆల్కహాల్ తోటి క్లీన్ చేసేస్తాం. సిమిలర్ ప్రాసెస్ అన్నీ చాలామంది కష్టం అని అనుకుంటారు, కానీ ఒక కాంపోనెంట్ సోల్డర్ చేయటం వస్తే సిమిలర్ ప్రాసెస్లో అన్ని కాంపోనెంట్స్ కూడా సోల్డర్ చేయొచ్చు. కొంచెం ఏంటి అంటే ప్రాక్టీస్ చేయాలి. సో ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తుంది ఒక MOSFET అనమాట. ఇది ఒక 3 pin MOSFET. ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. ఏంటంటే దీనికి గ్రౌండ్ ప్లేన్ కింద థర్డ్ ఇప్పుడు చూపిస్తున్న ఇది ఏదైతే ఉందో గ్రౌండ్ ప్లేన్, అది కొంచెం ఎక్కువ ఉండటం వల్ల హీట్ కొంచెం ఎక్కువ అప్లై చేయాల్సి వస్తుంది. సో దానికోసం ఫస్ట్ ఏం చేస్తానంటే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉంటుంది. ఫస్ట్ ఆ ప్యాడ్ని హీట్ చేసేసి దానికి ఫస్ట్ సోల్డర్ అప్లై చేస్తాను డైరెక్ట్గా. మంచిగా అన్ని కార్నర్స్ అంతా కూడా సోల్డర్ రీచ్ అయ్యేలాగా మంచిగా దాన్ని హీట్ చేసి సోల్డర్ని అన్ని వైపులా కూడా మూవ్ చేస్తాను. కొంచెం ఎక్కువ సోల్డరే పట్టిద్ది ఇక్కడ, కక్కుర్తి పడకండి. ఎక్కువ సోల్డర్ అప్లై చేసిన ప్రాబ్లం లేదు. తర్వాత ఎక్స్ట్రా కనుక ఉంటే రిమూవ్ చేసేయచ్చు మనం. ఇప్పుడు ఇంకా కాంపోనెంట్ని తీసుకుని జాగ్రత్తగా దాని యొక్క పొజిషన్లో అలైన్ చేసేయండి. ఇంక ఇప్పుడు కాంపోనెంట్ కదలకుండా ట్వీజర్ తోటి పైనుంచి పట్టుకుని ఇప్పుడు ఆ థర్డ్ ప్యాడ్ ఏదైతే ఉందో గ్రౌండ్ ప్యాడ్, దాన్ని హీట్ చేయటం మొదలుపెట్టండి. కొంచెం ఆ ప్యాడు పెద్దగా ఉండటం వల్ల, ఆ గ్రౌండ్ కాపర్ ప్లేన్ కొంచెం ఎక్కువ పెద్దగా ఉండటం వల్ల హీట్ ఎక్కడం టైం పట్టుద్ది. బట్ కొంచెం ఓపికగా పెట్టండి. నాకైతే ఆల్మోస్ట్ ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు పట్టింది. చూసారా, సోల్డర్ కరగటం మొదలైంది. వన్స్ సోల్డర్ కరిగింది అని అంటే ఎక్స్ట్రాగా ఉన్న సోల్డర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇక ఇప్పుడు మిగతా లెగ్స్ సింపుల్గానే యాజ్ యూజువల్గా హ్యాండ్ సోల్డరింగ్ చేసినట్టుగా చేసేయచ్చు. ఇప్పుడు పైన థర్డ్ ప్యాడ్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా సోల్డర్ని కావాలంటే రిమూవ్ చేసేయచ్చు, లేకపోతే ఉంచొచ్చు. నేనైతే మీకు డీసోల్డరింగ్ ఎలా చేయాలో చూపించడం కోసం ఆ ఎక్స్ట్రా ఉన్న సోల్డర్ అంతా కూడా రిమూవ్ చేస్తున్నాను. నేను ఒక కాపర్ బ్రైడ్ అంటారు దాన్ని. చూసారా అది ఎంత ఎక్స్ట్రా ఉన్న సోల్డర్ అంతా కూడా కాపర్ బ్రైడ్ మీదకి ఎంత మంచిగా స్ప్రెడ్ అవుతుందో. నైస్. ఇంక ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఫ్లక్స్ అంతా కూడా ఆల్కహాల్ తోటి క్లీన్ చేసేసి ఒక క్లాత్తో కానీ పేపర్తో కానీ ఆల్కహాల్ని కూడా రిమూవ్ చేసేయండి. నైస్. చూసారు ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు సిమిలర్ టైప్ ఆఫ్ కాంపోనెంట్, కాకపోతే కొంచెం చిన్న సైజ్ అనమాట. ఇది కూడా చూపిస్తే ఎలాగో చేస్తున్నాం కదా చూపిద్దాం అని చూపిస్తున్నాను. ఆ థర్డ్ ప్యాడ్ని, గ్రౌండ్ ప్యాడ్ని కొంచెం హీట్ చేసి సోల్డర్ అప్లై చేయండి. తర్వాత కాంపోనెంట్ని అలైన్ చేసేసి ఇక్కడ కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతాను. ఏంటంటే పైన హీట్ చేయకుండా ఫస్ట్ కింద లెగ్స్ని సోల్డర్ చేస్తాను. సో ఏంటంటే కదలకుండా ఉంటుంది కదా ఇంకా మనకి.
రైట్, ఇంకా వన్స్ ఇప్పుడు ట్వీజర్ అవసరం లేదు, మిగిలిన లెగ్స్ కూడా అలాగే హ్యాండ్ సోల్డరింగ్ చేసేస్తాను. ఇంక ఇప్పుడు పైన కొంచెం హీట్ చేసేసి దాని మీద కొంచెం ఎక్స్ట్రా సోల్డర్ అప్లై చేస్తాను. కొంచెం ఎక్స్ట్రా సోల్డర్ అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా రిమైనింగ్ సోల్డర్ కూడా తొందరగా హీట్ ఎక్కుతుంది అనమాట. నైస్. కొంచెం కింద లెగ్స్ కొంచెం చూడటానికి బాగాలేవు, అందుకే వాటిని నీట్గా క్లీన్ చేయడం కోసం ఎక్స్ట్రా ఫ్లక్స్ ఇంకొంచెం అప్లై చేసి రీహీట్ చేస్తున్నాను. అలా రీహీట్ చేయడం వల్ల ఏమవుద్ది అని అంటే ఇంతకుముందు డల్గా ఉన్న జాయింట్స్ అన్నీ కూడా ఇప్పుడు షైనీ షైనీగా తయారవుతుంది. నైస్. ఇంకా ఆల్కహాల్ తోటి క్లీన్ చేసేస్తాం. సిమిలర్ ప్రాసెస్ అన్నిటికీ కూడా. ఇప్పుడు ఒక 8 పిన్ ఐసీని ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. యాజ్ యూజువల్గా ఫ్లక్స్ అప్లై చేసేయండి. కాంపోనెంట్ని తీసుకుని వాటి యొక్క లెగ్స్ మీద జాగ్రత్తగా అలైన్ చేసుకోండి. కాంపోనెంట్ కదలకుండా ట్వీజర్ తోటి పట్టుకుని ఇప్పుడు లెగ్ బై లెగ్ సోల్డర్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది కొంచెం పెద్ద కాంపోనెంట్ కాబట్టి ఇలా లెగ్స్ ఓన్లీ 8 లెగ్సే ఉన్నాయి కాబట్టి ఇలా హ్యాండ్ సోల్డరింగ్ చేసినట్టుగా ఈజీగా సోల్డర్ చేసేయచ్చు. One by one one by one heat చేసుకుంటూ సోల్డర్ అప్లై చేసుకుంటూ వెళ్ళండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న ఫ్లక్స్ అంతా కూడా ఆల్కహాల్ తోటి క్లీన్ చేసేయండి. ఇది వచ్చేసి 16 పిన్ ఐసీ అనమాట ఇది. సో దీన్ని కూడా సిమిలర్గా ఫ్లక్స్ అప్లై చేస్తాము. కాంపోనెంట్ని ప్యాడ్స్ మీద కరెక్ట్గా అలైన్ చేసి కాంపోనెంట్ కదలకుండా పట్టుకొని ఫస్ట్ ఒక 1 or 2 లెగ్స్ని సోల్డర్ చేసుకుంటాను. సో ఇంకా కాంపోనెంట్ ఆ పొజిషన్ నుంచి కదలదు కదా. సో ఇంక ఇప్పుడు లెగ్ బై లెగ్ సోల్డర్ చేసుకుంటూ వస్తాను ఒకవైపున, ఇంకొక వైపున మీకు డ్రాగ్ సోల్డరింగ్ చేసి చూపిస్తాను. నైస్. కావాలనే వీడియో ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను మీకు బోర్ కొట్టకుండా ఉండటం కోసం. ఆల్కహాల్ తోటి క్లీన్ చేసేసి ఎక్స్ట్రా ఆల్కహాల్ అంతా కూడా క్లాత్ తోటి క్లీన్ చేసేయండి. ఇది కూడా సిమిలర్ 16 పిన్ ఐసీఏ, కాకపోతే దీని లెగ్స్ చాలా దగ్గరగా ఉంటాయి. సో హ్యాండ్ సోల్డరింగ్ చేయడం కష్టం, ఖచ్చితంగా డ్రాగ్ సోల్డరింగే చేయాలి. ఫ్లక్స్ అప్లై చేసేసి కాంపోనెంట్ని అలైన్ చేసేయండి. కాంపోనెంట్ కదలకుండా పట్టుకుని ఆ కార్నర్ ఈ కార్నర్ కనుక కొంచెం సోల్డరింగ్ చేశారంటే కాంపోనెంట్ కదలదు. ఇంకా నెక్స్ట్ డ్రాగ్ సోల్డరింగ్ చూస్తున్నారు కదా, డ్రాగ్ సోల్డరింగ్ చేస్తే లెగ్స్ అన్నిటికీ కూడా ఈక్వల్ అమౌంట్ ఆఫ్ సోల్డర్ అంటుకుంటుంటుంది. అప్పుడప్పుడు షార్ట్ సర్క్యూట్ అవుతుంటుంది అనమాట ఇక్కడ ఎక్స్ట్రా సోల్డర్ పెట్టినప్పుడు. దానికి మనం ఏం చేయాలంటే ఇంకొంచెం ఫ్లక్స్ అప్లై చేసి ఇంకొకసారి కనుక డ్రాగ్ కనుక చేసాము అని అంటే ఈక్వల్ అన్ని లెగ్స్ కూడా ఈక్వల్ అమౌంట్ ఆఫ్ సోల్డర్ అంటుకుంటుంది. నైస్. ఇప్పుడు మీకు ఒక 20 పిన్ కనెక్టర్ని చూపిస్తాను. సేమ్ ప్రాసెస్, ఫ్లక్స్ అప్లై చేసేస్తాము, కాంపోనెంట్ని అలైన్ చేస్తాను, కాంపోనెంట్ కదలకుండా ట్వీజర్తో పట్టుకుంటాను, పట్టుకుని ఒక 2 కార్నర్స్లో సోల్డర్ అప్లై చేస్తాను, తర్వాత డ్రాగ్ సోల్డరింగ్. చూస్తున్నారా డ్రాగ్ సోల్డరింగ్ ఎంత ఈజీయో. డ్రాగ్ సోల్డరింగ్ ఇంత ఈజీ అవటానికి కారణం ఏంటి అని అంటే మనం అప్లై చేసే ఎక్స్ట్రా ఫ్లక్స్ అనమాట. ఫ్లక్స్ కనుక మీ దగ్గర లేకపోతే సోల్డరింగ్ చేయాలి అన్న ఉద్దేశం మానుకోండి. ఫ్లక్స్ ఉంటేనే సోల్డరింగ్ చేయండి, ఎందుకంటే ఫ్లక్స్ ఉంటే సోల్డరింగ్ చాలా ఈజీ అవుతుంది. సో ఫ్లక్స్ లేకుండా మాత్రం సోల్డరింగ్ చేయాలని అనుకోకండి, మంచి సోల్డరింగ్ అచీవ్ చేయలేరు. ఇది వచ్చేసి 40 పిన్ కనెక్టర్ అనమాట. Next one similar process, flux apply చేస్తాను, తర్వాత కనెక్టర్ని జాగ్రత్తగా అలైన్ చేస్తాను, కాంపోనెంట్ కదలకుండా టీజర్తో పట్టుకుని ఒక 2 కార్నర్స్లో సోల్డర్ అప్లై చేస్తాను ఫస్ట్, ఇంకా కాంపోనెంట్ కదలదు కదా. Next drag soldering. చూస్తున్నారు కదా, వావ్ ఎంత మంచిగా అన్ని పిన్స్ కూడా ఈక్వల్ అమౌంట్ ఆఫ్ సోల్డర్ అంటుకుంటుంది ఇలా డ్రాగ్ సోల్డరింగ్ చేయడం వల్ల. నెక్స్ట్ ఆల్కహాల్ తోటి క్లీన్ చేసేయండి. ఇప్పుడు నేను మీకు ఒక 100 పిన్ మైక్రో ప్రాసెసర్ని ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. మీరు ఇప్పటి వరకు చూసిన సేమ్ ప్రాసెస్ దీనికి కూడా అప్లై చేస్తాము. ఎటువంటి డిఫరెంట్ ప్రాసెస్ ఉపయోగించము. సేమ్ ప్రాసెస్ మీరే చూస్తారు కదా ఎంత ఈజీగా 100 పిన్ ఉన్న ఐసీని కూడా ఎంత ఈజీగా సోల్డర్ చేయొచ్చు. ఫ్లక్స్ అప్లై చేయండి, కొంచెం ఎక్కువ ఫ్లక్స్ అప్లై చేసుకోండి, ఏం పర్లేదు, తర్వాత దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఐసీని జాగ్రత్తగా తీసుకొచ్చి అలైన్ చేసుకోండి. ఐసీ కదలకుండా ఒక 4 కార్నర్స్లో కొంచెం కొంచెం సోల్డర్ అప్లై చేసుకోండి. 4 పిన్స్ని గనక మీరు గనక సోల్డర్ చేసుకుంటే ఐసీ కదలదు. ఇంకా next drag soldering. So short circuits అవుతున్నాయి అని ఏం అనుకోకండి, మనం తర్వాత వాటిని క్లీన్ చేద్దాము. ఫస్ట్ అయితే అన్ని వైపులా కూడా డ్రాగ్ సోల్డరింగ్ చేసేయండి, ఈజీ అవుతుంది, కాంపోనెంట్ కదలకుండా ఉంటుంది. సో ఇప్పుడు నేను 4 వైపు కూడా షార్ట్ సర్క్యూట్స్ అవుతున్నా పట్టించుకోకుండా ఫస్ట్ అన్ని వైపులా డ్రాగ్ సోల్డరింగ్ చేస్తాను. తర్వాత ఎక్స్ట్రా ఉన్న సోల్డర్ అంతా కూడా సోల్డర్ విక్ తోటి రిమూవ్ చేసేస్తాను. సో ఇప్పుడు ఎక్స్ట్రా సోల్డర్ అంతా రిమూవ్ చేయడం కోసం ఫ్లక్స్ అప్లై చేస్తున్నాను, ఎందుకంటే ఫ్లక్స్ ఉంటే ఈజీ అవుతుంది కదా. తర్వాత కాపర్ బ్రైడ్ తీసుకుని ఇంకా హీట్ చేయటం మొదలు పెడతాను. చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా ఉన్న సోల్డర్ అంతా కూడా మన కాపర్ బ్రైడ్కి నైస్గా అంటుకుంటుంటుంది. సో కాంపోనెంట్స్ మధ్య పిన్స్ మధ్య ఉన్న షార్ట్ సర్క్యూట్ అన్నీ కూడా రిమూవ్ చేయటం వీలవుతుంది. సిమిలర్ ప్రాసెస్ అన్ని వైపులా కూడా ఎక్స్ట్రా సోల్డర్ అంతా కూడా కాపర్ బ్రైడ్ తోటి రిమూవ్ చేసేస్తున్నాను. చూసారు, అన్ని పిన్స్ కూడా నీట్గా ఉన్నాయి కదా. ఎక్కడన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే కొంచెం సోల్డరింగ్ ఐరన్ తోటి అడ్జస్ట్మెంట్ చేసుకోండి. తర్వాత ఆల్కహాల్ తోటి ఎక్స్ట్రా ఫ్లక్స్ అంతా కూడా రిమూవ్ చేసేయండి. సో ఇక్కడ మీరు గమనిస్తే బాటమ్ రో అంటే కింద ఉన్న రోలో 2 పిన్స్ ఏమో షార్ట్ సర్క్యూట్ అయినాయి, ఒక 2 పిన్స్ ఏమో వంకర పోయినాయి. నేను తర్వాత వాటిని కరెక్ట్ చేశాను, కానీ కరెక్ట్ చేసేటప్పుడు ఒక టెక్నికల్ ఎర్రర్ వల్ల వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయాను. కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి నన్ను వేసుకోకండి. ఇప్పుడు నేను మీకు ఇలాంటి కాంపోనెంట్స్ అన్నింటినీ కూడా ఒక హాట్ ఎయిర్ గన్ తోటి ఎలా సోల్డర్ చేయాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. హాట్ ఎయిర్ గన్ తోటి ఈ అవుట్పుట్ ఎలా రీచ్ అవ్వాలో నేను మీకు చూపిస్తాను. గైస్, మీకు చిన్న విషయం చెప్పాలి. ఈ వీడియో మీ ముందే తీసుకురావడానికి నాకు చాలా కష్టపడ్డాను. ఎంతో రీసెర్చ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ అన్ని గ్యాదర్ చేసి, మెథడ్స్ అన్ని గ్యాదర్ చేసి, నా దగ్గర లేని టూల్స్, కాంపోనెంట్స్ అన్నీ పర్చేస్ చేసి, ఈ వీడియో రికార్డ్ చేసి, ఎడిట్ చేసి మీ ముందుకు తీసుకొచ్చేసరికి నాకు దోల తీరిపోయింది. ఎలక్ట్రికల్ ఇంజనీర్స్కి ఏదో ఒకటి హెల్ప్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నేను మీ దగ్గర నుంచి కోరుకునేది ఒకటే, మీకు ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తే నా దగ్గర నుంచి మీకు అంత మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you. అసలైతే SMD soldering hot air గన్తో చేయటమే చాలా ఈజీ. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు బోర్డ్స్ని కనుక రిపేర్ చేయాల్సి వచ్చినప్పుడు హ్యాండ్ సోల్డరింగ్ చేస్తాం కాబట్టి ఇంతవరకు మీకు హ్యాండ్ సోల్డరింగ్ చూపించాను. సో హాట్ ఎయిర్ గన్ తోటి సోల్డర్ చేయడం కోసం ఫస్ట్ మనం సోల్డర్ని ఒక ప్యాడ్స్ మీద ఇలా అప్లై చేసేసుకోండి. సోల్డర్ అనేది ఇలా పేస్ట్ రూపంలో దొరికిద్ది అనమాట. దీన్ని సోల్డర్ పేస్ట్ అంటారు. ఈ సోల్డర్ పేస్ట్లోనే ఫ్లక్స్ కూడా ఉంటుంది. సో మీరు అడిషనల్గా ఫ్లక్స్ అప్లై చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ప్యాడ్స్ అన్నీ కూడా కవర్ అయ్యేలాగా మంచిగా ఇలా సోల్డర్ పేస్ట్ అప్లై చేసుకోండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా సోల్డర్ అప్లై చేస్తుంటారు. అంత సోల్డర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఎంత కావాలో అంత చేస్తే సరిపోతుంది. ఇది బై ప్రాక్టీసే వస్తుంది అనమాట. ఒక 4-5 సార్లు చేస్తే ఎంత సోల్డర్ అప్లై చేయాలో మనకు అర్థమవుతుంది. తర్వాత కాంపోనెంట్స్ అన్నిటిని కూడా ట్వీజర్ తోటి జాగ్రత్తగా అలైన్ చేసుకుని పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టాల్సిన అవసరం లేదు. మీరే చూస్తారు కదా మ్యాజిక్. వన్స్ మనం సోల్డరింగ్ చేయటం, హీట్ గన్ తోటి సోల్డర్ చేయటం మొదలుపెట్టిన తర్వాత కాంపోనెంట్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా వాటి యొక్క ప్యాడ్స్ మీదకి వచ్చి కరెక్ట్గా అలైన్ అయిపోతాయి. సో ఫస్ట్ ఒక 10 సెంటీమీటర్స్ దూరం నుంచి హాట్ ఎయిర్ గన్ తోటి హీట్ చేయటం మొదలు పెట్టండి. హాట్ ఎయిర్ గన్ ఎక్కువ స్పీడ్ కనుక పెట్టారంటే కాంపోనెంట్స్ అన్నీ ఆ గాలికి ఎగిరిపోతాయి అనమాట. సో ఫస్ట్ ఒక 10 సెంటీమీటర్స్ నుంచి హీట్ చేయటం మొదలు పెట్టండి. ఇంకా వన్స్ మనకి సోల్డర్ పేస్ట్ కరుగుతుంది అని అన్నప్పుడు కొంచెం కొంచెం దగ్గర దగ్గరగా వచ్చి కాంపోనెంట్స్ దగ్గరకు వచ్చి ఇక ఒక 2-3 సెంటీమీటర్స్ దూరం నుంచి కూడా హీట్ చేసుకోండి. అప్పుడు అన్ని పిన్స్ కూడా equal amount of heat spread అవుద్ది అనమాట. ఇలా మీకు వీడియోలో చూపిస్తుంటగా చూస్తున్నారు కదా, సోల్డర్ ఎంత కరెక్ట్గా కరిగిపోయి కాంపోనెంట్స్ అన్నీ కూడా ఎంత యాక్యురేట్గా అలైన్ అవుతున్నాయో. వావ్! హ్యాండ్ సోల్డరింగ్ చేస్తే ఇట్లా పాసిబుల్ కాదు. ఓన్లీ హాట్ ఎయిర్ గన్ తోటి సోల్డర్ చేస్తేనే ఇంత కరెక్ట్ సోల్డరింగ్ చేయడం పాసిబుల్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా సోల్డర్ చేసిన తర్వాత ఎక్కడన్నా జాయింట్స్ కనుక ఇనఫ్ సోల్డర్ కనుక లేదు అని అనుకుంటే మీరు అప్పుడు సోల్డరింగ్ ఐరన్ తోటి కొంచెం ఎక్స్ట్రా సోల్డర్ కూడా అప్లై చేసేసుకోవచ్చు. లేదు ఎక్కడన్నా కొన్ని ఎక్స్ట్రా సోల్డర్ ఉంది అని అనుకుంటే దాన్ని మీరు కాపర్ బ్రేడ్ తోటి హీట్ చేసి ఆ ఎక్స్ట్రా సోల్డర్ని కూడా రిమూవ్ చేసేయచ్చు. ఈ స్టెప్ తర్వాత మీరు ఆల్కహాల్ తోటి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ, ఎందుకంటే ఫ్లక్స్ ఏమి ఎక్స్ట్రా ఫ్లక్స్ ఏమి అప్లై చేయలేదు మనం. బట్ నేను ఏంటంటే PCB బోర్డు కొంచెం చూడటానికి నీట్గా ఉంటుందని చెప్పి జస్ట్ ఆల్కహాల్ తోటి క్లీన్ చేసేసాను. చూసారు కదా అవుట్పుట్ ఎలా వచ్చిందో. వావ్, ఏదో పెద్ద మిషనరీ ఉపయోగించి సోల్డర్ చేసినట్టే ఉన్నాయి ఈ కాంపోనెంట్స్ అన్నీ కూడా. ఈ వీడియో చూసిన తర్వాత మీలో చాలామందికి SMD soldering అంటే భయం పోయింది అని అనుకుంటున్నాను. కొంచెం ప్రాక్టీస్ కనుక చేసినట్టయితే SMD soldering పెద్ద కష్టమైన విషయం కాదు. మనలో చాలామందికి ఇంట్లోనే ఒక సోల్డరింగ్ స్టేషన్ పెట్టుకోవాలని ఉంటుంది. కానీ ఈ SMD సోల్డరింగ్లో ఏమేమి టూల్స్ ఉండాలి, ఈ టూల్స్ని ఎలా పర్చేస్ చేయాలి, పర్చేస్ చేసేటప్పుడు ఏమేమి స్పెక్స్ చూడాలనేది చాలామందికి తెలియదు. అందుకే సోల్డరింగ్ టూల్స్ టాపిక్ మీద ఒక డీటెయిల్డ్ వీడియో చేసి నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా పెడతాను. మీకు కనుక ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్టయితే వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. Thank you guys, thank you so much for your time. Bye.